అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. నేను ఈరోజు ఎప్పుడు పెళ్ళిళ్ళలో ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ స్వీటు. ఆ స్వీటుని నేను ఇప్పుడు తయారు చేస్తున్నానండి. సొరకాయ క్యారెట్తో తయారు చేస్తున్నాను. పెళ్ళిళ్ళలో అయితే ఇంకా బీట్రూటు, గుమ్మడికాయ కూడా వేసి చేస్తారు. అయితే నా దగ్గర ఇప్పుడు అవన్నీ లేవు కాబట్టి నేను సొరకాయ క్యారెట్ వేసి చేస్తున్నాను. ఈ విధంగా చేసినా కూడా చాలా బాగుంటుంది. ముందుగా దీనికి కావలసిన పదార్థములు ఏమిటంటే సొరకాయ, క్యారెట్, డ్రై ఫ్రూట్స్, నెయ్యి, చక్కెర, పాలు, ఇవి కావలసిన పదార్థములు. ముందుగా మనము డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించుకోవాలండి. ఎంత నెయ్యి అంటే ఒక 2 or 3 spoons నెయ్యి వేసి దాంట్లో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ముందుగా సొరకాయ వేయించుకోవాలి. దాన్ని కూడా నేతిలోనే వేయించుకోవాలి. నేను సొరకాయ ఒక పావు కిలో, క్యారెట్ అరకిలో తీసుకున్నానండి. మొదట సొరకాయ వేయించుకోవాలి. ఎందుకంటే ఈ సొరకాయకి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. అందువల్ల ముందుగా సొరకాయని నెయ్యిలో వేయించి తర్వాత క్యారెట్ని నెయ్యిలో వేయించాలి. రెండు కూడా నెయ్యిలోనే వేయించుకోవాలి. అయితే ఈ సొరకాయ కొంచెం లేటు అవుతుంది వేయించడానికి, మనకి లేట్ అవుతుంది కాబట్టి నేను ముందుగా వేశాను. తర్వాత క్యారెట్, ఈ రెండు కొంచెం బాగా నెయ్యిలో బాగా వేగిన తర్వాత మనకి వేగినట్టు మంచి సువాసన వస్తుందన్నమాట. కమ్మటి వాసన వస్తుంది. ఆ కమ్మటి వాసన వచ్చిన తర్వాత మనము పాలు వేసుకోవాలి. అయితే దీనికి కొంచెము ఒక 10 minutes 15 minutes పడుతుందండి వేగడానికి. ఒక కప్పు పాలు వేసుకోవాలండి. పాలు వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు పచ్చి కోవా కూడా అమ్ముతారండి. ఆ పచ్చి కోవా కూడా వేసి చేసుకోవచ్చు. అయితే నేను ఎక్కువగా ఇలాగా పాలే కలిపి చేస్తానండి. ఇది బాగా కొంచెము ఈ పాలల్లో ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత, కొంచెం ఉడికినట్టు అయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేయాలి. ఈ విధంగా ఇంచుమించు మనకి ఒక 1.5 కప్పు నెయ్యి పడుతుందండి. ఇదంతా మొత్తం ఉడికి అంతా అయ్యే లోపల, ఈ హల్వా పూర్తి అయ్యే లోపల మనకి 1.5 కప్పు దాకా పడుతుంది. ఈ హల్వా చేసినప్పుడు నాకు ఒక అనుభవం అయిందండి. ఏంటంటే కొంతమంది ఏం చెప్పారంటే చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీలో పట్టేసి కూడా చెయ్యొచ్చు అన్నారు. కానీ ఆ విధంగా చేస్తే నాకు అంతగా అనిపించలేదండి. ఆ టేస్ట్ కూడా బాగలేదు, అది సరిగా ఉడకను కూడా ఉడకలేదు. అలా చేయకుండా మనము శుభ్రంగా తురుముకొని చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ బాగుంది, చూడ్డానికి బాగుంది, ఉడకడం కూడా కొంచెము తొందరగా ఉడికిపోతుంది, చాలా బాగుంది.
నేను అనేది ఏంటంటే ఈ తురుముకొని చేస్తేనే మనకు హల్వా చాలా బాగుంటుంది. నా అనుభవంలో నేను చెప్తున్నాను, నా సజెషన్ కూడా. చూశారు కదా, ఇది బాగా ఇలాగా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు మనము చక్కెర వేసుకోవాలి. దీనికోసం నేను 300 గ్రామ్స్ షుగర్ తీసుకున్నానండి. ముందుగా చక్కెర వేసుకుంటే సరిగా ఉడకదు, అందుకని చెప్పేసి అది ఉడికిన తర్వాత ఈ క్యారెట్ ఈ సొరకాయ ఉడికిన తర్వాత మనం చక్కెర వేసుకుంటేనే ఇది బాగా మెల్ట్ అవుతుందండి, లేకపోతే అవ్వదు, అది కూడా సరిగా ఉడకదు. అందుకని చెప్పి నేను లాస్ట్లో వేస్తానండి. ఈ విధంగా చేస్తే చాలా బాగా కుదురుతుంది మనకి హల్వా. కావాలంటే మీరు ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి, నాకెందుకో ఆ విధంగా వేయడం నచ్చదు కాబట్టి నేను వేయను. ఇది మనకి ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిదండి. సొరకాయ మంచిది, క్యారెట్ మంచిది. ఇప్పుడు ఉట్టినే తినమంటే కొంతమంది తినరు కాబట్టి ఈ విధంగా చేసి పెడితే మనకి రుచికి రుచి బాగుంటుంది, ఆరోగ్యరీత్యా కూడా చాలా బాగుంటుంది. సొరకాయ అదేంటి గుండెకి, జీర్ణశక్తికి అన్నిటికీ చాలా మంచిది. క్యారెట్ ఏమో కంటికి చాలా మంచిది. అందుకని చెప్పేసి నేను అప్పుడప్పుడు ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఈ కాలం చిన్న చిన్న పిల్లలకే కంటి సమస్యలు వస్తున్నాయండి. అందుకని అప్పుడప్పుడు ఈ విధంగా క్యారెట్ మనం పెడుతూ ఉంటే చాలా మంచిది. కొంతమంది అయితే పచ్చిది కూడా తింటారు, కొంతమంది పిల్లలు అయితే పచ్చివి తినము అంటారు. అయితే మనము పిల్లలకి పచ్చివి పెట్టాలంటే మనం ఏంటంటే రకరకాలుగా కట్ చేసి పెట్టాలి పిల్లలకి. పువ్వులాగా అలాగా కట్ చేసి పెడితే అప్పుడు ఇష్టంగా తింటారు. మామూలుగా ఇచ్చేస్తే తినరు వాళ్ళు. రకరకాలుగా చేసి పెట్టాలి. క్యారెట్ని రకరకాలుగా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. జ్యూస్ లాగా కూడా తాగొచ్చు. ఇలాగా ఇది ఉడికేంత లోపల అప్పుడప్పుడు కొంచెం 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 నెయ్యి ఇలాగా వేస్తూ ఉండాలి. మొత్తానికి నాకు 1.5 కప్పు పట్టిందండి. అయితే ఈ చక్కెర వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పట్టింది. మొత్తానికి ఈ హల్వా పూర్తవ్వడానికి నాకు 25 మినిట్స్ పట్టిందండి. హల్వా రెడీ అయిపోయిందండి. లాస్ట్లో మనము ఈ యొక్క డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి దీంట్లో లాస్ట్లో ఇలాచీ పౌడరు 1 స్పూన్ వేసుకోవాలండి. ఇలాచీ పౌడర్ వేసి ఒకసారి కలిపి ఈ విధంగా చేసి పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చూశారు కదా ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. చివరిదాకా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. త్వరలోనే మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.